ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. నవ నారసింహ క్షేత్రాలలో ధర్మపురి ఒకటి. శ్రీ యోగానంద లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రం అత్యంత పురాతనమైనది. పురాతనమైన ఈ క్షేత్రం గూర్చి ప్రస్తావన క్రీస్తు శకం 928 కాలంలో గోచరిస్తోంది. పద్మపురాణం, నారాయణ శతకం వంటి ప్రముఖ గ్రంథాలలో ఈ క్షేత్రం గూర్చి ప్రశంసలు కనిపిస్తాయి. గర్భగుడిలో విభిన్న రూపాలతో ఉండే ఇద్దరు నారసింహులను దర్శించుకోవచ్చు. మొదటిది పురాతన కాలంలో అనగా క్రీస్తు శకం 1448లో ప్రతిష్ఠించబడినది. ఈ విగ్రహాన్ని పాత నారసింహస్వామి అని, ఆ తరువాత క్రొత్తగా అనగా క్రీస్తు శకం 1725లో ప్రతిష్ఠించబడిన విగ్రహాన్ని కొత్త నారసింహస్వామి అని వ్యవహరిస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ లక్ష్మీదేవి వేరే వేదికపై నెలకొని ఉంటుంది. స్థల పురాణ ప్రకారం హిరణ్యకశిపుని వధించిన అనంతరం ఉగ్ర రూపంలో ఉన్న నారసింహుడిని శాంతింపచేయటానికి బ్రహ్మదేవుడు కఠోరమైన తపస్సును చేయనారంభించాడు. అదే సమయంలో తన కోసం తపమాచరిస్తున్న తన భక్తుడిని కూడా నారసింహుని ప్రసన్నుడిని చేయటానికి తపస్సు చేయమని చెప్పాడు. ఇంకా ఆ రాజుతో ఒక యజ్ఞం కూడా చేయిస్తాడు బ్రహ్మదేవుడు. వీరి తపములతో నరసింహస్వామి ప్రసన్నుడై వీరికి సాక్షాత్కరించి వీరి కోరికపై ఇక్కడ స్వయంభూగా వెలిశాడని పురాణగాథ. ధర్మవర్మ పాలించే ప్రాంతం కావటం వల్ల ఈ ప్రాంతం ధర్మపురిగా ప్రసిద్ధిగాంచింది. నారసింహస్వామిని శాంతపరచడానికి బ్రహ్మ చేసిన ప్రయత్నానికి గుర్తింపుగా ఆలయంలో 6 అడుగుల బ్రహ్మ విగ్రహాన్ని భక్తులు దర్శించవచ్చు. ఇంకా ఇక్కడ కనిపించే యముని విగ్రహం వల్ల యముడు కూడా స్వామిని అర్చించాడని పురాణగాథ. ఒక్కసారి ధర్మపురిని సందర్శించిన వారికి తిరిగి యమదర్శనం అవసరం ఉండదని, అనగా యమపురికి వెళ్ళరని అంటారు. ఈ ఆలయం సుమారు 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇక్కడ శ్రీరాముడు సీతాన్వేషణ చేస్తున్న సమయంలో ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూడవచ్చు. అవే కాక ఇంద్ర, కుబేర, రామకృష్ణుల విగ్రహాలు ఉన్నాయి. నారసింహ, బ్రహ్మదేవ, రామలింగేశ్వర స్వాములు ఒకే చోట ఉండటం వల్ల ఈ క్షేత్రాన్ని త్రిమూర్తి క్షేత్రమని కూడా పిలుస్తారు. చాలా తక్కువగా కనిపించే శ్రీ దత్తాత్రేయుని ఆలయం కూడా ఇక్కడ చూడవచ్చు. బ్రహ్మపుత్రుడైన దత్తాత్రేయుని దర్శనం అత్యంత పుణ్యప్రదం. ఇంకా వినాయకుడు, సప్తమాతృకల విగ్రహాలను చూడవచ్చు. వేదాలు పుట్టిన ప్రదేశంగా ధర్మపురిని చెబుతారు. ఈ ప్రాంతంలో గోదావరి నది ప్రవహిస్తుంది. ఇక్కడ బ్రహ్మగుండం, సత్యగుండం, పాలగుండం, చక్రగుండాలు ఉన్నాయి. దత్తాత్రేయ పురాణ ప్రకారం గోదావరి ఇక్కడ దక్షవాహినిగా, అంటే గోదావరి నది ఇక్కడ ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రవహించే గోదావరి నదిలో 3 సార్లు స్నానమాచరించి స్వామిని దర్శించుకున్న వారికి 3 జన్మలలోని పాపాలు తొలగిపోతాయి. 12 ఏళ్లకు ఒకసారి వచ్చే గోదావరి పుష్కరాలలో భక్తులు గోదావరి స్నానమాచరించి తరిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజించటం వల్ల మానసిక శారీరక వ్యాధులు తొలగటమే కాక అష్టైశ్వర్యాలు సిద్ధించి జీవితం సుఖవంతం అవుతుంది. కుజదోషం, వివాహం అవటం లేని వారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దేవాలయంలోని నారసింహుని ప్రతి మంగళవారం దర్శించుకుంటే సత్వర ఫలితం ఉంటుంది. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.